Good morning friends. ఈరోజు ఎంతో ఆనందదాయకమైన విషయం, మా morning coffee club YouTube channel ప్రారంభించి సుమారు రెండున్నర సంవత్సరాలు అయింది. ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో మరి ఈ రోజుతోటి వంద కార్యక్రమాలు అప్లోడ్ చేయటం జరిగింది. అంటే సుమారుగా ప్రతి తొమ్మిది రోజులకి ఒక కార్యక్రమాన్ని చేయటం, దాన్ని అప్లోడ్ చేయటం జరిగింది. ఇప్పటి వరకు మా యూట్యూబ్ ఛానల్కి సహకరించిన వ్యూవర్స్కి, మా సభ్యులకి, సలహాలు ఇచ్చిన పెద్దలకు, పాత్రికేయులకు అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఆనందాన్ని మా క్లబ్ సభ్యులందరూ పంచుకుంటున్నారు. దానికి సంబంధించిన వీడియోని ఇక్కడ చూడండి. Thank you.
Morning coffee club YouTube channel ప్రారంభించాక తొంభై తొమ్మిది కార్యక్రమాలు మేము చేసాం. వందో కార్యక్రమం ఈరోజు ప్రారంభం చేస్తున్నాం. గౌరవనీయులు శ్రీ ఆరేటి ఉదయ్ గారి చేతుల మీదుగా ఈ ప్రారంభోత్సవం జరుగుతాం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా morning coffee club YouTube promoter మా క్లబ్బు కో కన్వీనర్ శ్రీ ఓలేటి శ్రీను గారికి ఈ సందర్భంగా మా క్లబ్బు మెంబర్స్ అందరి తరఫున వారికి శుభాకాంక్షలు అందజేస్తున్నాను. జై హింద్.
అందరికీ శుభోదయం. మా యూట్యూబ్ ఛానల్ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు తొంభై తొమ్మిది ఎపిసోడ్లు విజయవంతంగా అప్లోడ్ చేయడం జరిగింది. ఈరోజు వందవ కార్యక్రమంగా మరి మా my stamps కేటగిరీలో మా క్లబ్ లోగోతో కూడిన స్టాంప్ని మరి గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు శ్రీ పాకా సత్యనారాయణ గారి చేతుల మీదుగా దాన్ని ఇనాగరేట్ చేయడం జరుగుతుంది. దీన్ని వందో ఎపిసోడ్గా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసుకోవడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అందరికీ శుభాకాంక్షలు. Thank you.
ఈ మాది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. యూట్యూబ్ ఛానల్ ఈరోజు వందో ప్రోగ్రాం అప్లోడ్ అవబోతుంది. ఈ సందర్భంగా మరి ఇటీవల కాలంలోనే మరి రాజ్యసభ సభ్యులుగా నియమితులైన పాకా సత్యనారాయణ గారిని మేము గౌరవించుకుంటూ, అదేవిధంగా ఆరేటి ఆర్యన్ ఉదయ్ గారిని కూడా, ఆయన లండన్లో రాజకీయంగా బాగా ఎదిగారు, మన భీమవరం వాసి. అంచేత వీరిద్దరినీ కూడా సత్కరించుకుంటూ ఈరోజు ఈ ప్రోగ్రామ్ని అప్లోడ్ చేయడానికి శ్రీకారం చుట్టాం. అందువల్ల ఈ ఫంక్షన్ కూడా ఏర్పాటు చేసాం. అందరికీ కూడా నా శుభాకాంక్షలు.
అందరికీ శుభోదయం అండి. ఈ రోజున మా morning coffee club YouTube channel ఇప్పటిదాకా మేము తొంభై తొమ్మిది యూట్యూబ్ ప్రోగ్రామ్స్ని అప్లోడ్ చేయడం జరిగింది. మరి ఈ రోజున వందో ప్రోగ్రామ్గా మరి ఈ రోజున అంగరంగ వైభవంగా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ వందో ప్రోగ్రాం అప్లోడ్ చేయడానికి ముఖ్య అతిథులుగా మన ఎంపీ పాకా సత్యనారాయణ గారు, రాజ్యసభ సభ్యులు, అలాగే మన ఆరేటి ఆర్యన్ ఉదయ్ గారు, మరి వీరు లండన్లో మరి కి వీరు లండన్లో అత్యున్నతంగా రాజకీయంగా ఎదిగారు. వీరిద్దరూ కూడా సమక్షంలో ఈ కార్యక్రమాన్ని అప్లోడ్ చేయడానికి చాలా ఆనందపడుతున్నాం. అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు. Thank you.
You YouTube channel వందో ఎపిసోడ్ చేసుకుంటున్నాం మేము. దాని గురించి మేము శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
అందరికీ శుభోదయం. మా YouTube ఛానల్ ప్రారంభించి ఈ నేటికి వందవ సం- వందవ ఎపిసోడ్, తొంభై తొమ్మిది ఎపిసోడ్లు పూర్తి చేసి అందరి సహకారంతో మా ముఖ్యంగా శ్రీ ఆ, మన సీను గారి ఆధ్వర్యంలో జరిగినాయి. ఇది వందవ ఎపిసోడ్ ఈ రోజున ప్రారంభమవుతుంది. అందరికీ శుభాకాంక్షలు. Thank you.
Coffee club సభ్యులందరికీ శుభోదయం అండి. మా యూట్యూబ్ ఛానల్ వందో ఎపిసోడ్ సందర్భంగా అందరం కలుసుకున్నాం. అదే రకంగా ఆర్ఏటి ఆర్యన్ ఉదయ్ గారిని కూడా ప్రత్యేక ముఖ్య అతిథిగా కేకేయడం, పాకా సత్యనారాయణ గారితో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. కనుక అందరికీ మా శుభాకాంక్షలు.
MORNING COFFEE CLUB Bhimavaram వారి యూట్యూబ్ ఛానల్లో వందో ప్రోగ్రాంగా పోస్టల్ స్టాంపు రిలీజ్ చేయడం అనేది రాజ్యసభ సభ్యులైనటువంటి పాకా సత్యనారాయణ గారి ద్వారా రిలీజ్ చేయడం అనేది వందో ప్రోగ్రాంగా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఆరేటి ఉదయ్ గారు డిప్యూటీ మేయర్ ఆఫ్ కింగ్స్టన్ నుంచి వచ్చినటువంటి వారి చేతుల మీదుగా ఆ ప్రోగ్రాం జరగడం ఆనందదాయకంగా ఉంది. MORNING COFFEE CLUB వారికి శుభాకాంక్షలు.
MORNING COFFEE CLUB YouTube ఛానల్లో వందో ఎపిసోడ్ అప్లోడ్ చేసే సందర్భంగా మా కాఫీ కాఫీ క్లబ్ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
To all of you. మా భీమవరం MORNING COFFEE CLUB తొంభై తొమ్మిది ఎపిసోడ్ పూర్తయ్యాక వందో ఎపిసోడ్ ఈరోజు మేము జరుపుకుంటున్నాం. దాని శుభ సందర్భంగా శుభాకాంక్షలు.
మా MORNING COFFEE CLUB ప్రతిరోజు పండగేనండి. మేము యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి తొంభై తొమ్మిది ఎపిసోడ్లు అయ్యి ఈరోజు వందో ఎపిసోడ్ బాగా పండగ వాతావరణంగా చేసుకుంటున్నామండి. అందరికీ నేను ఈ మా క్లబ్ తరఫున శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
MORNING COFFEE CLUB అందరికీ శుభోదయం. తొంభై తొమ్మిది యూట్యూబ్ ఎపిసోడ్స్ పూర్తి చేసుకుని తొంభై తొమ్మిది ఎపిసోడ్లు పూర్తి చేసుకుని వందో ఎపిసోడ్ సందర్భంగా పాకా సత్యనారాయణ గారిని, ఆర్ఐటి ఆర్ఎన్ గారిని వాళ్ళ సమ సమక్షంలో ఓపెన్ చేసుకోవడానికి, స్టాంప్ ఓపెన్ చేసుకోవడానికి అందరూ విచ్చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. శుభోదయం.
జై శ్రీరామ్. MORNING COFFEE CLUB సభ్యులందరికీ కూడా శుభోదయం. మేము యూట్యూబ్ ప్రా- ఛానల్ ప్రారంభించి తొంభై తొమ్మిది ఎపిసోడ్లు పూర్తి చేసుకుని ఇవాళ వందవ ఎపిసోడు ప్ర పూర్తి చేసుకుంటానికి సిద్ధంగా ఉన్నాం. దానికి సహకరిస్తున్నటువంటి కాఫీ క్లబ్ సభ్యులందరికీ కూడా మా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్. MORNING COFFEE CLUB సభ్యులందరికీ కూడా శుభోదయం. ఈ రోజున యూట్యూబ్ ఛానల్లో మన MORNING COFFEE CLUB తరపున వందో ఎపిసోడ్ పోస్టర్ స్టాంప్ విడుదల చేస్తున్నాం. మన MORNING COFFEE CLUB అందరికి కూడా ధన్యవాదాలు.
మా మా క్లబ్ యూట్యూబ్ ఛానల్ వందో ప్రోగ్రామ్ మా శుభాకాంక్షలు. మేము యాభై మంది సభ్యులతో మేము ఇది కనుక్కున్నాం. కానీ ఇది ఇవాళ యాభై కుటుంబాలతో మమేకమైనందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
మా మార్నింగ్ కాఫీ కుటుంబ సభ్యులందరికీ శుభాభివందనం. ఇవాళ మా యూట్యూబ్ ఛానల్ వందో ఎపిసోడ్ పూర్తి చేసుకున్న సందర్భంగా పోస్టర్ స్టాంప్ రిలీజ్ చేసుకున్నాం. దానికి పాకా సత్యనారాయణ గారు ముఖ్య అతిథిగా, ఆర్యన్ ఉదయ్ గారు, ఆర్ఐటి ఉదయ్, ఆర్ఐటి ఆర్ ఆర్ఐటి ఆర్యన్ గారు, ఆర్యన్ ఉదయ్ గారు ఆహ్వానించాం. అందరూ పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నాం.
క్లబ్ భీమవరం వారి మా యూట్యూబ్ ఛానల్లో తొంభై తొమ్మిది పూర్తి చేసుకొని ఇవాళ వందో ప్రోగ్రాం జరుపుకుంటున్న సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
Morning coffee club YouTube channel మేము చేసే కార్యక్రమాలన్నీ కూడా యూట్యూబ్ ద్వారా జనాలందరికీ తెలియజేస్తున్నామండి. ఇది ఇప్పుడు వరకు తొంభై తొమ్మిది కార్యక్రమాలు అప్లోడ్ చేసాం. ఇది వందో కార్యక్రమాన్ని ప్రోగ్రామ్గా చేస్తున్నాం. ఈ కార్యక్రమం చాలా దిగ్విజయం జరగాలని, ఇదే విధంగా వంద కాదు ఇంక వెయ్యి ఎపిసోడ్ కూడా మీ ఇలా కార్యక్రమం చేరుకోవాలని కోరుకుంటున్నాను.
మా మార్నింగ్ కాఫీ క్లబ్ వందవ యూట్యూబ్ ఛానల్ ప్రోగ్రాం నిమిత్తం ఇచ్చేసిన అతిథులకి అందరికీ స్వాగతం.
మార్నింగ్ కాఫీ క్లబ్ ఏది చేసినా సందడి సందడిగానే ఉంటుందండి. అలాగే ఈ ఆదివారం మా స్టాంప్ రిలీజు వందో ఎపిసోడ్ అంతా సందడి సందడిగా జరగాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ వందో ఎపిసోడ్ బాగా జయప్రదంగా జయప్రదం అవ్వాలని కోరుకుంటూ నమస్తే.
మార్నింగ్ కాఫీ క్లబ్ వందో ఎపిసోడ్ యూట్యూబ్ ఛానల్ ప్రోగ్రామ్ ప్రారంభించిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. Thank you. This Nani from Bhimavaram.
Good morning, good morning everybody. ఈరోజు మా మార్నింగ్ కాఫీ క్లబ్ వందో ఎపిసోడ్, యూట్యూబ్లో వందో ఎపిసోడ్ అప్లోడ్ చేస్తున్న కారణంగా కాఫీ క్లబ్కి, భీమవరం పట్టణ ప్రజలకు, ఇక నాయకులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము.
మార్నింగ్ కాఫీ క్లబ్ వందో ప్రోగ్రాము జరుగుతున్నది శుభాకాంక్షలు. ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో జరగాలని, ఇంకా పదివేల ప్రోగ్రాం కూడా ఇలాగ మేము ఫంక్షన్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
జై గోవిందా. మార్నింగ్ కాఫీ క్లబ్ సభ్యులందరికీ శుభోదయం. ఈరోజు మా morning coffee club YouTube channel మా కో కన్వీనర్ ఓలేటి శ్రీనివాస్ గుప్తా గారి ద్వారా ఇది కంటిన్యూ అవుతుంది. దీంట్లో వందో ఎపిసోడ్ ఈరోజు ప్రోగ్రామ్ని అప్లోడ్ చేయటం చాలా సంతోషంగా ఉంది. మార్నింగ్ కాఫీ క్లబ్ అంటేనే ప్రతిరోజు పండగ.
అందరూ ఒకే రకంగా ఐకమత్యంగా ఉండటం, అందరూ సంతోషంగా సరదాగా ఉండటం అనేదే morning coffee club. Thank you.
ఈరోజు మా మార్నింగ్ కాఫీ క్లబ్ ఆధ్వర్యంలో యూట్యూబ్ ఛానల్ వందో ప్రోగ్రామ్ చేస్తున్నామండి. ఇది ఈ ప్రోగ్రామ్ దిగ్విజయం జరగాలని కోరుకుంటున్నాం. ఇలాంటి ప్రోగ్రామ్ చాలా చేయాలని కోరుకుంటున్నాం.
అండి, ఈరోజు మార్నింగ్ కాఫీ యొక్క యూట్యూబ్ ఛానల్లో వంద ఎపిసోడ్ మేము నిర్వహిస్తున్నాము. ఇంతగా ఇన్ని ఇంత విజయంతో ఇన్ని ఎపిసోడ్ నిర్వహించిన నిర్వహించడానికి సహకరించిన మీ అందరికీ మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మార్నింగ్ కాఫీ క్లబ్ భీమవరం నా మిత్రులందరూ శుభ వందో ప్రోగ్రాం జరుగుతుంది. శుభ అందరికీ శుభాకాంక్షలు నా మిత్రులందరికీ.
ఈ కాఫీ క్లబ్ వందో ఎపిసోడ్ స్లోగన్ విడుదల చేస్తున్నాం, దానికి శుభాకాంక్షలు.
మానుజ యూట్యూబ్ వందవ ప్రోగ్రాం సందర్భంగా శుభాకాంక్షలు.
మార్నింగ్ కాఫీ క్లబ్ యూట్యూబ్ వందో ప్రోగ్రామ్కి శుభాకాంక్షలు.
వందవ యూట్యూబ్ ఛానల్ సందర్భంగా శుభాకాంక్షలు.
మార్నింగ్ కాఫీ క్లబ్ వందో ఎపిసోడ్ యూట్యూబ్ ఛానల్కి శుభాకాంక్షలు.
మా భీమవరం కాఫీ క్లబ్ యూట్యూబ్ ఛానల్ వందవ కార్యక్రమం సందర్భంగా ఈ యూట్యూబ్లో అప్లోడ్ చేసినటువంటి వీడియోస్ వంద వందవ ఎపిసోడ్. ఈ వందవ ఎపిసోడ్ సందర్భంగా ఈరోజు మాకు ఒక స్టాంప్ని రిలీజ్ చేస్తున్నాము. ఈ స్టాంప్ రిలీజ్ ప్రోగ్రాం సందర్భంగా మేమందరం ఇక్కడికి కలిసాము. ఈ ఈ సందర్భంగా మా కాఫీ క్లబ్ వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
మా క్లబ్ యూట్యూబ్ ఛానల్ వందో ప్రోగ్రాం కారణంగా అందరికీ శుభాకాంక్షలు.
మా మార్నింగ్ క్లబ్ భీమవరం వారు వందవ ఎపిసోడ్ వందవ యూట్యూబ్ ఛానల్ ప్రోగ్రాం సందర్భంగా ఈ స్టాంప్ రిలీజ్ చేస్తున్నారు ఈరోజు. దానికి అందరికీ శుభాకాంక్షలు.
మా కాఫీ క్లబ్ వందో ఎపిసోడ్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.